తోటకూర పెరుగు చట్నీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు: తోటకూర ఆకులన్నింటినీ తీసేసుకుని చక్కగా కడిగి ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే తాలింపు దినుసులన్నీ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు వేసుకున్నాను. కాస్త అది వేగుతూ ఉండగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత తోటకూర కూడా వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము. కాస్త ఉప్పు ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పెరుగు కలుపుతాం కదా, అందుకని. కాస్త పసుపు కూడా వేసేసుకున్నాను. ఉప్పుని పసుపు కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు తోటకూరలోని వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. తోటకూర కూడా సగానికి పైగా ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా సగం వాటర్ ఉన్నాయండి, మళ్ళా కాసేపు మగ్గించుకుందాం. దగ్గర పడిపోతుంది. బాగా కలిపేసుకుని మళ్ళీ కాసేపు మగ్గించుకుంటే సరిపోతుంది.
ఇంకాస్త వాటర్ ఉంది, బాగా వేయించుకోవాలి.
ఇంకా ఓకే అండి, రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టి కాస్త ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తాను. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి చల్లారిన తోటకూర ఫ్రైని వేసేసుకుంటున్నాను నేను.
<laughs> లేదు లేదు, కుట్ కుట్టుకుంటే
ఇప్పుడు ఇందులో పెరుగు కలుపుకుంటున్నానండి. పెరుగు మొత్తం ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
ఏంటంటారు, ఈ కడుపు నొప్పితోటే సరిపోతుందండి నాకు.
నాకైతే ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగు పడింది. చిక్కటి పెరుగు మాత్రమే వాడాలి, పలచగా వేస్తే బాగోదండి.
అవ్వట్లేదు, అవ్వట్లేదు. ఇవాళ వెళ్ళాలి తప్పదు. ఇది
ఓకే, అలా మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది.
స్పెషల్ క్లాస్ ఇవాళ. గుర్తుంది, బుధవారం ఉదయం.
చూసారుగా, బాగా కలిపేసుకోవాలి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ తోటకూర పెరుగు చట్నీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.